ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తెలంగాణలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల ఏర్పాటులో రాష్ట్ర ప్రభుత్వం ఆలస్యం చేసిందన్నారు మాజీ మంత్రి Harish Rao. ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ల మక్కలు కొంటామని నిబంధన పెట్టడాన్ని వ్యతిరేకించారు. పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడంలో చాలా ఆలస్యం చేయడం జరిగింది. ఇప్పటికే సిద్దిపేట మార్కెట్ యార్డ్లో పద్నాలుగు వేల క్వింటాళ్ల మక్కలు దళారులకు, మధ్యవర్తులకు అమ్ముకోవడం జరిగింది. అంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా ప్రారంభించడం వల్ల మక్క పండించిన రైతులు పదహారు వందలకు పద్దెనిమిది వందలకు మధ్యవర్తులకు ఇప్పటికే అమ్ముకోవడం జరిగింది. పైగా ఇప్పుడు మళ్ళీ కొత్త నిబంధన ఏం పెడుతున్నారంటే ప్రతి ఎకరాకు కేవలం పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామంటున్నారు. జనరల్గా రైతు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండిస్తాడు. అంటే పద్దెనిమిది క్వింటాల మక్కలే మేము మద్దతు ధరకు కొంటాము, మిగతా మక్కలు బయట అమ్ముకోండి అంటే మళ్ళీ పదహారు వందలకు అమ్ముకోవాలి కదా. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా, పండిన పంటంతా కొంటామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, మళ్ళీ ఎందుకు ఈ